బాలకృష్ణ గారి Akhanda 2 గురించి ఇప్పుడు చాలామందికి ఒక కామన్ క్వశ్చన్ ఉంది. అదేంటంటే, ఈ సినిమాను పాన్ ఇండియా వైడ్గా హిట్ చేయడం కోసం టీం చాలా గట్టిగా ప్రయత్నాలు చేస్తోంది కదా. మరి Akhanda 2 నిజంగా పాన్ ఇండియా హిట్ కొట్టే ఛాన్స్ ఉందా? దీనిపై క్లియర్గా మాట్లాడుకుందాం. ఒక సినిమా పాన్ ఇండియా హిట్ కావాలంటే అది తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ అన్ని ఇండస్ట్రీల ఆడియన్స్కు కామన్గా కనెక్ట్ అయ్యే ఒక అంశం ఉండాలి. బాహుబలి, కేజీఎఫ్, ఆర్ఆర్ఆర్ లాంటి సినిమాలు సక్సెస్ అవ్వడానికి ఈ రెలవెన్స్ ఫ్యాక్టర్ ముఖ్య కారణం. ముఖ్యంగా హిందీ మార్కెట్లో సక్సెస్ కావాలంటే ఈ కనెక్షన్ చాలా ముఖ్యం. Akhanda 2లో ఆ రెలవెంట్ ఫ్యాక్టర్ కొంతవరకు ఉంది. ఎందుకంటే దేవుడికి సంబంధించిన ఎలిమెంట్, భక్తి కాన్సెప్ట్ అనేది అందరికీ కనెక్ట్ అవుతుంది. ఉదాహరణకు హనుమాన్ సినిమాలో స్ఫటికలింగం ద్వారా హనుమంతుని శక్తి వస్తుందని ఒక జస్టిఫికేషన్ చూపించారు. కాంతారాలో దైవం మనిషిలోకి వచ్చి శక్తిని ప్రదర్శిస్తుంది. కానీ అఖండ ఫస్ట్ పార్ట్ను చూస్తే బాలకృష్ణ గారిని ఒక అఘోరాగా చూపించారు. హిందీ ఆడియన్స్ అఘోరాలను చూసినా, ఒక అఘోరాకు అంత పవర్ఫుల్, గ్రౌండ్ రియాలిటీకి దూరంగా ఉన్న ఓవర్ ఎలివేషన్స్ ఇవ్వడం వాళ్లకు అంతగా నచ్చకపోవచ్చు. మనం బాలకృష్ణ బోయపాటి కాంబో అంటేనే ఓవర్ మాస్, ఓవర్ ఎలివేషన్స్ ఉంటాయి. ఆయన కొడితే బౌన్స్ అవ్వడం లాంటి ఫిజిక్స్ పాయింట్ని మనం ఎంజాయ్ చేస్తాం. కానీ హిందీ ఆడియన్స్ రియాలిటీని ఎక్కువ ఇష్టపడ్డారు. అఖండాలో ఆయనకు అంత శక్తి ఎలా వచ్చింది అనేదిని సరైన జస్టిఫికేషన్ ఫస్ట్ పార్ట్లో మిస్ అయింది. ఆ ఎక్స్ప్లెనేషన్ Akhanda 2లో ఉంటేనే వాళ్లకు కనెక్ట్ అవుతుంది. ప్రమోషన్స్, ఓన్ డబ్బింగ్ అంతా బాగానే ఉంది. కానీ ఆ రెలవెన్స్ ఫ్యాక్టర్ ఎక్కడో మిస్ అవుతుందని నా ఫీలింగ్. దేవుడి కాన్సెప్ట్ ఓకే అయినా దాన్ని చూపించాల్సిన విధానం హిందీ ఆడియన్స్కు తగ్గట్టుగా ఉండకపోవచ్చేమో. తెలుగులో అయితే Akhanda 2 అరాచకమైన హిట్ అవుతుంది. మినిమం 150 క్రోర్స్ పైనే కలెక్ట్ చేస్తుంది, నో డౌట్. కానీ హిందీ మార్కెట్ మీద ఎంత వసూలు చేస్తుంది అనేది చూడాలి. ఉగ్రవాదం లాంటి సబ్జెక్టుతో దేవుడే నేరుగా పోరాడితే ఎలా ఉంటే వాళ్లకు కనెక్ట్ అయితే సినిమా బాగా వర్కౌట్ అవుతుంది. లేదంటే హిందీ మార్కెట్లో మాత్రం కష్టమే. మీరు ఏమనుకుంటున్నారు? Akhanda 2 పాన్ ఇండియా వైడ్గా హిట్ అవుతుందా? మీ ఒపీనియన్ను కామెంట్ సెక్షన్లో చెప్పండి.